M NEWS కి స్వాగతం. పంచమాధవ దివ్య క్షేత్రాల్లో ఒకటైన పిఠాపురం కుంతి మాధవస్వామి దేవాలయంలో వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని ఘనంగా నిర్వహించారు. కుంతి మాధవస్వామి వారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు ఆలయ అర్చకులు నిర్వహించి అనంతరం వైకుంఠ ద్వారంగా పిలువబడే ఉత్తర ద్వారాన్ని తెరిచారు. వేలాదిగా భక్తులు తరలివచ్చి ఉత్తర ద్వారం గుండా వెళ్లి కుంతి మాధవస్వామి వారిని, రాజ్యలక్ష్మి అమ్మవారిని, గోదాదేవిని దర్శించుకున్నారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ, లక్ష్మీదేవి దంపతులు కుంతి మాధవస్వామి వారి ఆలయాన్ని సందర్శించి ఉత్తర ద్వారంలో నుంచి వెళ్లి కుంతి మాధవ స్వామి వారిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వర్మ, ఆలయ అర్చకులు నరసింహాచార్యులు మీడియాతో మాట్లాడారు.
సత్యం లోకమేదోర్తంగా విష్ణుమర్తిం హంజీ మాధవమాత్మ్యాం లక్ష్మీం దేవీం నమామ్య చతుర్ముఖిమాశ్రమే నమః. ఓం విష్ణుస్వామి చక్రమూర్తన పౌరమానగాసమరంగదాది విఘ్నా విఘ్నాదీశ ప్రసాద ఇంద్ర భయా దుఃఖాజమో వర్ణాగ్వేరో అదనయాస్తు కుంతి మాధవస్వామి ప్రసాదేన లక్ష్మీ ప్రసాదస్తు రాజద్వారా రాజగృహే సర్వదా దిగ్విజయోస్తు.
మా ప్రభుత్వం ఇల్లు డెవలప్ చేసి ఈ ఫ్లోరింగు ఇవన్నీ కూడా చేసాం ఒక 25 లక్షలతో. అదేవిధంగా స్వామివారిది 55 ఎకరాల భూమి రావణకపేటలో ఉండి అన్యాక్రాంతం అవుతే ఆ భూమిని కూడా మా హయాంలోనే బయట తీసాం. అప్పుడు మన రాంబాబు చైర్మన్ కూడా ఉన్నారు. దాన్ని తీసిన భూమిని మళ్ళీ ప్రభుత్వం భగవంతుడి భూమిని పట్టించుకోకుండా మళ్ళీ వదిలేయడం జరిగింది. మళ్ళీ ఆక్రమణ గురైంది. అంటే 52 ఎకరాల ఆస్తిని కుంతి మాధవస్వామి టెంపుల్ది సంవత్సరాల తరబడి అనుభవిస్తుంటే అసలు శిస్తే ఇవ్వట్లేదు. దాన్ని మళ్ళీ తీసుకొచ్చి టెంపుల్కి హ్యాండ్ ఓవర్ చేశాం. దాన్ని ఇప్పుడున్న ప్రభుత్వం ఎవరు కూడా ఈ మాధవస్వామి యొక్క ఆస్తిని కాపాడట్లేదు. మరి కొంతమంది పెద్దల వలన ఇక్కడ నైవేద్యాలు జరుగుతున్నాయి, పూజలు జరుగుతున్నాయి, స్వామివారు చేయించుకుంటున్నారు తప్పితే స్వామివారికి ఈవేళ దగ్గర దగ్గర లేదంటే 15 కోట్లు ఆస్తి ఉంది. ఆ ఆస్తిని మేము బయటికి తీసాం. అప్పుడు కోర్టు ద్వారా తీయడం, భూమిని హ్యాండ్ ఓవర్ చేసుకుని బోర్డు కూడా పెట్టడం జరిగింది. ఈవేళ ఈ ప్రభుత్వం ఎందుకు మరి ఈ గుడి యొక్క ఆస్తిని, స్వామివారి ఆస్తిని ఎందుకు చేయట్లేదు అర్థం కావట్లేదు. అలాగే కుక్కుటేశ్వర స్వామివారికి కూడా 3 కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేసాం. ఇంకా అవి కూడా నత్తనడక నడుస్తున్నాయి. అలాగే వెంకటేశ్వర స్వామి గుడి పాడవుతే అది 5 కోట్ల రూపాయలు తెచ్చి మరి కొత్త గుడి కూడా కట్టడం జరిగింది. ఏదైనా పిఠాపురం నగరం భగవంతుడు పూర్వం నుంచి ప్రసిద్ధిగాంచి ఉంది. అన్ని రకాల అభివృద్ధి టెంపుల్స్ చేశాం. మరి ఈ స్వామివారి ఆస్తిని కూడా మరి ప్రభుత్వం కళ్ళు తెరిచి ఆ భూమిని స్వాధీనం చేయాలని కోరుకుంటున్నాం. లేని పక్షంలో మా ప్రభుత్వం వచ్చిన వెంటనే స్వామివారికి శాశ్వతంగా ఆస్తి క్రియేట్ చేసి దాని మీద ఆదాయం క్రియేట్ చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
శ్రీ గురుభ్యో నమః. పీఠికాపురం మండలం వెంచండు కుంతి మాధవ స్వామి వారి యొక్క క్షేత్రంలో పంచమాధవ క్షేత్రం క్షేత్రంలో ధనుర్మాస సందర్భంగా డిసెంబర్ 17వ తారీఖు నుండి జనవరి 15వ తారీఖు వరకు కూడా ఈ ధనుర్మాస మహోత్సవాలు వైభవపేతంగా నిర్వహించబడుతున్నాయి. ఈ రోజున ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి, గీతా జయంతి సందర్భంగా రాత్రి 1 గంట నుండి స్వామివారికి విశేషమైనండి పంచామృతాభిషేకము, సహస్రనామార్చన, తిరుప్పావై ఇవన్నీ కార్యక్రమాలను నిర్వహించుకుని స్వామివారి ప్రదక్షిణ మార్గంగా వాయుమండపంలోకి వెళ్ళి అక్కడ స్వామివారికి అధ్యయనోత్సవాలు ప్రారంభం చేసి ఉత్తరద్వార ప్రవేశం చేసి స్వామివారి గ్రామోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమాల్లో భక్తులందరూ కూడా విశేషంగా పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహం పొంది ధరిస్తున్నారు. ఈ కార్యక్రమాలన్నీ కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు మరియు కుంతి మాధవ భక్త బృందం కంచెల భూలోకరామం బ్రదర్స్ స్వామివారి యొక్క కైంకర్యంలో విశేషంగా పాల్పొందుతున్నారు. భక్తులందరూ కూడా విశేషంగా వచ్చి స్వామివారిని అనుగ్రహించి స్వామివారిని దర్శించి ప్రార్థించి స్వామివారి యొక్క కృపకు పాత్రులై ఉన్నారు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.